మేము కేసు వేసింది ఎప్పుడు, నీ పేరు వచ్చింది ఎప్పుడు? మాకేమో నెలలు నెలలు పెట్టుకుంటుంది ఆమె. ఒక ఎరకల జాతికి, ఒక చిన్న కులం, మా దాసోజు శ్రవణ్ కూడా వాళ్ళది కూడా చిన్న కులమే, నెలలు నెలల దగ్గర పెట్టుకుంటావు. ఆ ప్రొఫెసరు ఒక పెద్ద ఆయన, ఆయన అయితే నవాబు. నేను ఎవరు విమర్శించడానికి కాదు పేర్లతో, ఆయన ఒక పెద్ద నవాబు, ఈయన ఒక పెద్ద లెక్క. వీళ్ళది రాగానే తెల్లారి ఇచ్చేస్తావా, మా దండం పెడతా, నీకేం రాజ్యాంగం చదివినావో, మరి వాళ్ళ చరిత్ర ఏం చూసినావో, మా చరిత్ర ఏం చూసినావో, తెల్లారి ఇచ్చేస్తుంది. మీరే అన్నారు, గవర్నర్ గారే అన్నారు స్పష్టంగా, ఏమన్నారు ఆమె, కోర్టులో ఉన్నది, కోర్టు తేలేదాకా దీని ఏం పంపించొద్దు, నేను తర్వాత చూస్తాను. ఏం జరిగింది, ఏం జరుగుతున్నది అసలు? గవర్నర్ గారు ఒక ముగ్గురు పేర్లని ట్వంటీ ట్వంటీలో కేసీఆర్ గారి దగ్గర పంపించింది. ఏమని, ఈ ముగ్గురిని మీరు నా కోటలా నాకు పంపించాలి అట్లా అని. అంటే కనీస అవగాహన రాజ్యాంగంలో మంత్రివర్గం ఇలా రేవంత్ గారి మంత్రివర్గం పంపించింది అంటే వాళ్ళు కూడా ఈ కోర్టులో ఉండంగా కూడా అది దాన్ని పక్కకు పెట్టేసి మాకు అధికారం ఉన్నది మేము ఎట్లా నడిపించుకుంటామని మీరు పోవడం, తెల్లారే మీకు ఏమి సర్వే చేస్తుంది, అక్కడ ఉన్నది ఏంది, మా దగ్గర లేనిది ఏంది అంటే గరీబ్ వాళ్ళకి అవకాశం వస్తే దాన్ని ఇవ్వకుండా మీ పెద్ద పెద్దోళ్ళకే ఇచ్చేసింది ఆమె అక్కడ. ఆ రకంగా గవర్నర్ గారు కూడా అన్ని తప్పులు చేస్తూ మరి ప్రభుత్వం ఆదరా బాదరగా ఆదరా బాదరగా అక్కడ సీజే గారు క్లియర్గా చెప్పారు, చీఫ్ జస్టిస్ గారు, ఈ కేసు ఇక్కడికి వచ్చింది కాబట్టి మీ వాళ్ళకి చెప్పండి, దీన్ని ఆపండి అని ఆయన ఆర్డర్ చేసిండు, ఓవరాల్గా ఆర్డర్ చేసిండు ఆయన. దానికి ఏమంటాడు ఆయన, వాళ్ళ గవర్నమెంట్ అడ్వకేట్ ఆయన ఏమంటుండ అంటే, లేలే ట్వంటీ ఫోర్ దాకా ఉండే కదా డేటు, ఆ డేట్లో ఇంకా అయిపోయింది కదా అందుకే ఇచ్చేసినామంటే గట్లుంటుందా? కేసు ఉన్నది కాబట్టి మీరు ఆపండి అంటే ఇరవై నాలుగు దాకా ఆపుతారు, ఇరవై నాలుగు నాడు డేట్ అయింది కదా, ఎనిమిది తారీఖు నాడు మళ్ళీ వేసిర్రు, ఎనిమిది ఫిబ్రవరి మళ్ళీ వేసిర్రు, కేసు కొట్టేసిండ్రు అయిపోయిందంటే మాట్లాడాలి. కానీ వాళ్ళు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి తప్పు మీద తప్పు చేస్తూ ఉన్నారు. మేమంతా వెళ్ళింది ఎక్కడనో కాదు, వ్యతిరేకంగా కూడా నేను ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఒక్క మాట కూడా ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడలేదు, గవర్నర్ గారికి కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఎవరికి కానీ. ఒకటే ఆయన ఇచ్చినందుకు ఒకసారి ఆయనకి ధన్యవాదాలు చెప్పే కార్యక్రమాన్ని మా సంఘం వాళ్ళు పెట్టుకుంటే దాంట్లో పోయినా కానీ వేరేగా మాట్లాడాలి. రాజకీయాలు చేయడానికి మేము ఆలోచన లేదు. నేను మా వాళ్ళ ముంగట అన్నా, నేను నిజంగా నాకు వచ్చిందంటే నా కోసం కాదయ్యా, ఈ కులం కోసం వచ్చింది, ఈ స్కీమ్ ఉన్నది, ఇది ముందుకు తీసుకోపోదామని ఆలోచన చేసి నేను అక్కడికి కూడా అన్నా, గవర్నమెంట్ మారింది, వాళ్ళు ఏమైనా చేస్తే ఒక ఎరుకలోనికి ఇస్తే నేను దండం పెట్టి పక్కకు జరుగుతాను, ఒక ఎరుకలోనికి ఇస్తే దండం పెట్టి పక్క, ఎందుకు ఆ కులం అంత హీనంగా ఉంది, అంత గరీబితనంలో ఉంది, దానికి దిక్కు లేకుండా ఉన్నది కాబట్టి ఏదో ఒకటి జరగాలని ఆ పెద్ద మనిషి మహానుభావుడు కేసీఆర్ గారు చేసిన పనిని అది కంటిన్యూ కావాలని ఒక ఆకాంక్షతోనే మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. మరి నిన్న చూస్తే మా ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, యువకుడు, బాగా పనిచేస్తాడు, రాష్ట్రానికి మంచి పేరు తెస్తాడు, అందరి బాగా చూస్తాడు. ఎందుకంటే నాకు కూడా మంచిగా పర్సనల్గా తెలుసు ఆయన, పార్టీ పరంగా వేరే ఏమేమి ఉన్నా కానీ పర్సనల్గా నాకు కూడా తెలుసు, నేనెవరో కూడా ఆయనకు తెలుసు.
కానీ ఆయననే స్వయంగా దొడ్లల్లో వెళ్ళి చెప్పులు మోసేటోళ్ళకి ఇచ్చిండ్రు అంటే దండం పెడతా రేవంత్ రెడ్డి గారు, నా జీవితంలో ఎవరు చెప్పులు ముట్టుకోలేదు నాయన. ఇక మీ జీవితాలు ఏందో, మీ రాజకీయ జీవితాలు ఏందో నాకు తెలియదు. I'm not a politician, నేను పొలిటీషియన్ కాదు, నేను ప్రజాసేవకుణ్ణి. అవకాశం ఒకరోజు ఇరవై ఐదేళ్ల క్రితం వచ్చింది. నైన్టీ నైన్లో నేను జనరల్ సీట్లో గెలిచిన వ్యక్తిని. ఆ తర్వాత ఒక పోస్ట్ తీసుకోవాలి, ఒక ఏ పదవి తీసుకోకుండా ప్రజాసేవలు ఉన్నా, ఇప్పటికీ ప్రజాసేవలు ఉన్నా. నలభై ఐదేళ్లకెళ్ళి నేను ట్రేడ్ యూనియన్లు ఉన్నా, వేలాది మంది వేలాది కంపెనీలకు నేను సేవ చేసుకుంటూ వచ్చిన మచ్చలేని నాయకుడిగా. ట్రేడ్ యూనియన్ నాయకులు కూడా చాలామంది ఉన్నారు, చాలామంది ఎక్కడ కూడా పగోడు కూడా ఏలైతే చూపించాడు, ఎక్కడ కూడా మచ్చ లేకుండా ఉన్నాం. కానీ ముఖ్యమంత్రి గారు నిజంగా ఒక బాధ ఏంటంటే, గవర్నర్ గారు చేసిన కామెంట్ కానీ ముఖ్యమంత్రి గారు చేసిన కామెంట్కి నేను బాధతో వచ్చిన. నా ఒక్కని కాదు, నా జాతి అంటే గరీబోళ్ళకి ఏమి ఇవ్వద్దా? గరీబోళ్ళకి చెప్పులే మోస్తారు, మోస్తే ఎవరా ఎవరు మోపించుకురా? మీరే మోపించుకున్నారు, మీరే మోపించుకున్నారు గరీబోళ్ళతో. మళ్ళీ కామెంట్ చేస్తారు. కానీ నేను అనలేను, ఎవడైనా ఉండొచ్చు, మా పోరగాడు ఎవడన్నా చెప్పులు తీస్తే తీయొచ్చు, బీదరికము గరీబ్తనము మీ దగ్గర మొయ్యొచ్చు. కానీ ఇక మేము ఎక్కడ కానరాకుండా సమాజంలోనే లేకుండా పోవాలి. రాజ్యాధికారం అనే దాంట్లో ఒక కనీసం ఒక అసెంబ్లీలో ప్రజలకి ప్రభుత్వానికి విన్నపించుకున్న ఒక అవకాశం, ఒక గొంతు ఒక గొంతు దాన్ని పూర్తిగా స్మాష్ చేసేయాలి. దాన్ని ఒక అహంకారం, ఒక అధికార అహంకారంతో మీరు దీంతో చేస్తూ ఉన్నారు. ఈరోజు అది పద్ధతి కాదు. మంచి రాష్ట్రం, మనం కొట్లాడుకున్నాం, చాలా కొట్లాడినాం, చాలా ఉద్యమాలు చేసినాం, రాష్ట్రాన్ని సాధించుకున్నాం. దయచేసి నేను ఒకటే చెప్తున్నా, పద్ధతిగా మాట్లాడండి, పద్ధతిగా మాట్లాడండి ముఖ్యమంత్రి గారు. మీరు ఏదో ఎవరో మాట్లాడి ఉద్యమ కాలంలో ఎన్నో మాట్లాడుకున్నాం, అది అవసరమైంది మాట్లాడి. ఇలా రాష్ట్రం వచ్చినాక పరువు, మన మర్యాద, మన తెలంగాణ గౌరవం చెయ్యండి. యువకుడు ఉన్నాం, మంచి అవకాశం వచ్చింది, మంచిగా చేయాలి, మంచిగా మాట్లాడాలి, ఎవరు ఎట్లా అనేది తెలుసుకొని మాట్లాడాలి. నేను చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అడిగి మాట్లాడాలి, ఎవరు ఎట్లా చెప్పులు మోస్తారా, మంచోళ్ళ చెడ్డోళ్ళ, ఎవరి దగ్గర తల ఉంచుకోలేదు నాన్న. జాతి కోసం అవకాశం ఇస్తే మంచిదాన్ని వచ్చిన కానీ పదవి కోసం ఆశపడే వ్యక్తిని కాదు. కాబట్టి అట్లా మాట్లాడొద్దు దయచేసి, అది తప్పు. నా వర్గాలు నాకు వేలాది ఫోన్లు వచ్చినాయి నిన్నటికెళ్ళి, ఏంది మాట, ఏమి ముచ్చట, కేసు వెయ్యాలి, కేసు వెయ్యాలి, దీని మీద అట్రాసిటీ కేసు వెయ్యాలి, ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నది ఈ జాతి. ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలి. ఎట్లా మాట్లాడతావు నువ్వు? బీదోళ్ళని చెప్పులు మోస్తోళ్ళా? అందరు చెప్పులు మోస్తోళ్ళేనా? గరీబోడు ఎవడని ఉంటే, ఏదైనా జీతగాడు ఉంటే ఏ కులపోడైనా చెప్పులు తీస్తుండొచ్చు, ఏదైనా శిష్యుడు ఉంటే గురువు చెప్పులు ముట్టుకుంటుండొచ్చు. కానీ వ్యక్తిగా నేను ఏ గురువుకి ఏ శిష్యునికి ఎవరిని కూడా ఎవరిని చెప్పులు ముట్టలే. దయచేసి ఆ రకంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడొద్దు. కాబట్టి జాతి బాధపడుతున్నది. నా జాతి సంతోషపడడానికి నువ్వు ఏం చేస్తావు? క్షమాపణ చెప్తావా? మరి ఇంకెవరెవరు ఏం చేస్తారో నాకు తెలియదు. చాలామంది కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇందాక వస్తూ ఉంటే ఒక విషయం తెలిసింది.
ఈ జనసమితి నాయకులు అంటే నేను గవర్నర్ అమ్మగారిని కూడా అడుగుతా ఉన్నా, రాజకీయ నాయకులకు ఆమె చేసిన వర్డ్లో ఏముందంటే రాజకీయ నాయకులకు కూడా ఎట్టి పరిస్థితుల్లో రాజకీయ నాయకులకు ఇవ్వద్దు ఇవే అన్నది. మరి నేనేమో రాజకీయ నాయకుడు అంటే ఎప్పుడో ఎమ్మెల్యే, తర్వాత ఒక పోస్ట్ కూడా తీసుకోవాలి బ్రదర్. నేను టీఆర్ఎస్లో వచ్చి కూడా ఏ పోస్ట్ తీసుకోలేదు, నేను నేను ఖాళీగా ఉన్నా. ఆయన పిలిచి మీ జాతికి ఏదైనా లాభం చేయన్నా ప్రోటోకాల్ ఉంటుందని ఇస్తే ఓకే అన్న నేను, అంతేగాని నేను ఏం చేయలే. కానీ ఇలా మీరు ఒక పార్టీ అధ్యక్షునికి, ఆయన కూడా పోటీ చేసిండు, ఓడిపోయిండు ఆయన, కానీ ఒక రాష్ట్ర అధ్యక్షునికి మీరు ఇస్తున్నారు డైరెక్ట్గా. ఆయన రాజకీయ నాయకుడు కాదా? రాజకీయం కాదా అది? గవర్నర్ గారు ఈ తప్పు చేసిండ్రు ఇక్కడ, గవర్నర్ గారు చాలా తప్పు చేసిండ్రు, ఆ రకంగా చేయకూడదు, చేస్తే అందరికి ఒకే న్యాయంగా పోండి. అయినా మాకు రక్షించాల్సిన ఆమె ఆమె ఉల్టా చేసి ఇంకా ఆ రకంగా ఉన్నది. మేము క్వశ్చన్ చేసింది ఓన్లీ న్యాయపరంగా ఏదైతే రాజ్యాంగంలో ఉన్నదో రాజ్యాంగం ప్రకారంగా గవర్నర్ గారు నడుచుకోవాలని మేము కోర్టును ఆశ్రయించినాం. మేము ఎక్కడ మాట్లాడలే, కామెంట్స్ కూడా లేదు, కోర్టుకు ఆశ్రయించినాం. కోర్టు క్లియర్గా చెప్పింది, చీఫ్ జస్టిస్ గారు క్లియర్గా చెప్పారు, కేసు అయ్యేదాకా ఆగండి అయ్యా, తొందరపడి ఒక్క రోజుల పేర్లు వస్తే డిక్లేర్ చేసింది ఆమె. కాబట్టి ఆ రకంగా ఉన్నది. తర్వాత ఈయన పేరు వస్తుందని కూడా మాకు తెలియదు. నేను కోదండరామ్ గారు కూడా పెద్ద మనిషి, ఉద్యమంలో కలిసి పనిచేసినాం, నేను ఆయన ఏది తప్పుగా పడతలే నేను. కానీ అంత మేధావి, అంత ప్రొఫెసరు, అంత పెద్ద కథ చెప్తాడు ఆయన, పెద్ద పెద్దగా ఆయన గురించి ఓ చాలా గొప్పగా అనుకుంటారు ప్రజలు. కానీ ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్సీకి వచ్చి ఈడ ఏం చేస్తావా ఆయన, ఏం సాధిస్తావు ఈడ? పో రాజ్యసభకు పంపించండి. నిజంగా కాంగ్రెస్ పార్టీకి నిజంగా కోదండరామ్ మీద మంచి అభిప్రాయం ఉంటే రాజ్యసభకు పంపించండి. ఎవరినో ఏం పంపిస్తారా? మంచి మేధావి, తెలంగాణ కోసం కొట్లాడిండు, పెద్ద మనిషి, పంపించండి ఆడికి. వాళ్ళ పార్టీ కార్యకర్తలు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బొమ్మలు తలగబెడుతున్నారు. మరి మేము సురువు చేస్తే ఎవరి తలగబెట్టాలి మేము? ఇక మాది చాలా పెద్ద లొల్లి ఉంటుంది, పంచాయతీ ఉంటుంది, పద్ధతి కాదు అది. ఇంట్లో రాజకీయాలు ఎందుకే? మేము గవర్నర్ తీసుకున్న నిర్ణయమే కొట్లాడుతుంటే రాజకీయాలు చేస్తున్నారు, రాజకీయాలు చేస్తున్నారు. మమ్మల్ని ఎందుకు అనాలి? ఎందుకు మా కులాలను అనాలి? ఇది ఓన్లీ not only ఎరకల. నేను చెప్తున్నా, నేను నాకు వస్తే ఎమ్మెల్యే గెలిచిన నా దగ్గర టెన్ పర్సెంట్ వచ్చి ఉంటారు. అంతకంటే అన్ని రెట్లు ఎక్కువ మంది నా దగ్గర ఎమ్మెల్సీ వచ్చిందనగానే వచ్చిర్రు. ఎందుకు? అన్ని కులాలు, బీద కులాలన్నీ సత్తన్న మావుడు అంటారు అన్నమాట. కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, ఔసలి, వడ్డెర, అనేక కులాలు, S C, S T, minority, Christians, ninety percent నా ఏరియాలో క్రిస్టియన్స్ నాకు ఓట్లు వేస్తారు. నేను ఏమని కాదు, ప్రజలకు ఎవరు బాధతో వస్తే పనిచేసే వ్యక్తిని నేను, ఒక సేవకుని నేను. కాబట్టి నేను ఈ రకంగా బాధపడి మీ ముంగడికి రావడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి గారు నేను ఒకటే కోరుతా ఉన్నా, మీరు యువకులు, మీరు ముఖ్యమంత్రికి వచ్చారు, మీరు బాగా భగవంతుడు మీకు ఆశీర్వదించాలి, ఆయుష్ ఇవ్వాలి, మీరు బాగా పనిచేయాలి, రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలి. చాలా మార్పు తీసుకొచ్చినాం. కరెంటు లేని తెలంగాణ ఇవాళ ఇరవై నాలుగు గంటల కరెంటు, నీళ్లు లేని తెలంగాణ ఇవాళ నీళ్లు తీసుకొని రోడ్లు చేసుకొని నంబర్ వన్ తెలంగాణగా ముందుకు తీసుకుపోతున్నాం. అభివృద్ధి చేయండి నాయన, రాజకీయాలు వద్దు, వాళ్ళని కెలుక్కుంటా వీళ్ళని కెలుక్కుంటా చివరికి వస్తే మా గరీబోళ్ళని కూడా కెలికితే ఎట్లా? రాజకీయాల కోసం ఎవరు ఎవరు కెలుకు మామూలు కూడా కెలుకుడు అయిపోయింది. ఇలా మా జాతి బాధపడుతున్నది, మా వాళ్ళంతా బాధపడుతున్నారు, ఏందన్నా ఈ ముచ్చటేందన్నా ఇంత హీనంగా మనల్ని చూసి మాట్లాడుతున్నారని. కాబట్టి బీద జాతి దయచేసి అందరూ కూడా ఆలోచన చేయాలి. ఇలా ఎవరికి వ్యతిరేకంగా రాజకీయాల కోసం కాదు ఇక్కడికి వచ్చింది, ఒక బీద ప్రజలకు న్యాయం జరగాలి. నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ మీ అందరి సమక్షంలో పార్టీ కూడా ఎవరు ఏమనుకున్నా ఎవరు ఎట్లా ఆలోచన చేసినా వేరు, కానీ నేను పర్సనల్గా అయితే చెప్తున్నా, ఒక ఎరకలోనే డిక్లేర్ చేయమని నా జాగలో. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఒక గెలవలేని కులాలని, సమాజంలో చాలా చిన్న సైజులో ఉన్న కులాలని ఆయన ఎంకరేజ్ చేసి ఒక అవకాశం ఇచ్చిండు. మీరు కూడా ఇచ్చేది ఉండే, ఒక ఎరకలోనికి ఇస్తే దండం పెట్టి నేను ఏదైనా మాట్లాడితే మీరు అనరా ఏమయ్యా మీ వానికి ఇచ్చారు కదా, నువ్వు ఎవరికి ఇచ్చినావా? అందరు మీరే. తక్కువడ్డారు ఏమన్నా రెడ్డిలు ఆడ కోదండరాం రెడ్డిని పెట్టడానికి ఎవరు రెడ్డిలు తక్కువడ్డారు అంటే నువ్వు కులాన్ని గురించి మాట్లాడతలే, కానీ ఒక సామాజికమైన విషయాన్ని ఆలోచన చేయాలంటున్నాను నేను. సామాజికమైన విషయాన్ని ఆలోచన చేయాలి. కోదండరాం రామరెడ్డి గారు పౌర హక్కుల పోరాటం చేసినాడు, మరి ఎరకలోని పౌర హక్కుల్ని కాపాడే అధికారం ఉంది కదా ఆయనకు, ఆయన కూడా యాక్సెప్ట్ చేయొద్దు. ఈ ఎమ్మెల్సీ అయిందివా నాకు రాజ్యసభ ఆ జాతికి నాకొద్దు, నీ గవర్నమెంట్లో నాకు నామినేట్ చేయమని అంటలేను నేను. ఆయన ఇచ్చిండు పెద్ద మనిషి, ఆయన పెద్ద మనసుతోని అసలు తెలంగాణలో ఉన్న చిన్న జాతులన్నీ బాగుపడాలి, అందరికీ అవకాశాలు రావాలనే అవకాశం ఇచ్చిండు. చాలా గొప్ప మనిషి. ఈ తెలంగాణ చరిత్రలో ఎరకలోడు ఇప్పటిదాకా ఏ దానికి నామినేట్ కాలే. ఒక సత్యనారాయణ నేనే జనరల్ సీట్ల ఎమ్మెల్యేగా గెలిచిన, నేను గెలిచి వచ్చిన ఎమ్మెల్సీకి అయితే ఎవ్వరి పేరు రాలే. సమైక్య రాష్ట్రంలో ఆంధ్రలో.